Happy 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 birthday Chiranjeevi అన్న. సో మన చిరంజీవి అన్నగారికి మనందరం బహ్రెయిన్ మన కోర్ టీం తరపు నుండి శుభాకాంక్షలు. So happy happy birthday. So మన చిరంజీవి అన్న మా చిన్నప్పటి నుండి మేము ఆయన సినిమాలు చూస్తూ, ఆయన డ్యాన్స్ను ఫాలో చేస్తూ, మెయిన్లీ ఆయన యొక్క స్టెప్స్తో, మూమెంట్స్తో ఎలా అయితే జనాలు అందరినీ అలరించారో అవన్నీ కూడా మాకు ఎంతో ఇంప్రెస్ చేసి, అవన్నీ కూడా మేము కూడా ఏదో ప్రాక్టీస్ చేయాలని మా సహాయంతో, మా యొక్క సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోటి ఆయన స్టెప్స్ని మేము ఏదో చేయనుకునే వాళ్ళం. కానీ ఆయన దగ్గర ఎంతో కూడా మేము పనిచేయలేము. ఆయన ఎవరు కూడా ఆయన యాక్చువల్లీ ఆయన గ్రేస్ కానీ, ఆయన వాల్యూ కానీ, ఆయన ఫేస్ వాల్యూ కానీ, ఆయన మూమెంట్స్లో కానీ ఉన్నటువంటి ఆ గ్రేస్ ఏదైతే ఉందో అది ఎవ్వరి వల్ల కాదు. వన్స్ అగైన్ మనం అందరం కూడా అది అందరూ ఒప్పుకోవాల్సిందే. పెద్ద పెద్ద డాన్స్ మాస్టర్లే ఆయన చిరంజీవి గారి స్టెప్స్ చూసి ఆయన అందరూ కూడా కళ్ళు ఎగరే అది ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళకున్న గ్రేస్, ఆయనకున్న గ్రేసు అది ఆయన పర్సనల్ లైఫ్లో కానీ ఏదైతే ఉన్నాడో ఆయన బ్లడ్ బ్యాంక్ కానీ, సో అందరికీ కూడా అన్ని విషయాల్లో కూడా మేము ఆయన్ని ఎంతో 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 ప్రేమిస్తాం ఆయన్ని. So once again happy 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 birthday Chiranjeevi గారు.